ఓం స్వస్తి అష్టదేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక మరకత శ్రీ లక్ష్మీ గణపతి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం Darbharu సేవాంగత్వేన Darbharu seva మవధారయ. భగవద్బాంధవులారా, ప్రపంచంలోనే అరుదైనటువంటి the world first temple ఎమరాల్డ్తో గరుడ పచ్చ, గరుడ పచ్చ సైంటిఫిక్ కాంబినేషన్ మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే. అయితే Beryllium, aluminium, silicon, beryllium, aluminium, silicon ఈ మూడింటి యొక్క కాంబినేషనే గరుడ పచ్చ. అది బుధుడికి సంబంధించినటువంటి జాతి రత్నం. బుధుడు బుద్ధికి కాదు, మన పీనల్ గ్లాండ్ కు అధిపతి. పీనల్ గ్లాండ్ ఎక్కడ ఉంటుంది? సబ్ కాన్షియస్ మైండ్ కు కాన్షియస్ మైండ్ కు కనెక్టివిటీ నర్వ్ లో పీనల్ గ్లాండ్ ఉంటుంది. దాన్ని వైదిక భాషలో మనం సహస్రార చక్రం అంటాం. అయితే మన బుద్ధి బాగా పనిచేసినప్పుడు మాత్రమే మనం ఏ పనైనా సక్రమంగా చేయగలుగుతాం. మన పీనల్ గ్లాండ్ నుంచి వచ్చేటటువంటి వేవ్స్ ఆధార చక్రం వరకు కూడా రీచ్ కావాలి. ఆధార చక్రానికి అధిపతి గణపతి. ఆధార చక్రం స్పైనల్ కార్డ్ జస్ట్ పైన ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఆధార చక్రం వాటికి రీచ్ అయ్యేటటువంటి వేవ్స్ కరెక్ట్ గా పాసాన్ కావాలంటే అందరూ కూడా దయచేసి మరకత గణపతి లాకెట్ మెడలో ధరించండి. ఎప్పుడైతే మరకత గణపతిని లాకెట్ మెడలో ధరిస్తారో మనకు సహస్రాల నుంచి వచ్చేటటువంటి వేవ్స్ అన్ని కూడా ఆధార చక్రం వరకు ప్రాపర్ వేలో పాస్ ఆన్ అవుతాయి.
దాన్ని నేను చెప్పాను అని చెప్పేసి మీరు ఎలాగో వెళ్ళి ఏ డైమండ్ షాప్ వెళ్ళి అక్కడ మీరు కొన్నారనుకోండి, వాటిని వాళ్ళు ప్రాపర్ వేలో ప్యూరిఫికేషన్ చెయ్యరు. కారణం, వాడికి డబ్బులు రావాలి, ఓ టెన్ రూపీస్ మీ దగ్గర నుంచి ఎక్స్ట్రా రావాలి తప్ప దాన్ని ప్రాపర్ వేలో వాళ్ళు నీకు ఫలితం కలుగుతుందా కలుగుతా నన్ ఆఫ్ his business. కాబట్టి భగవద్బాంధవులారా, ఎలాగూ ఈ ఆలయంలో నవరాత్రులలో పదకొండు రోజులు ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు నుంచి జరగబోయేటటువంటి నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో పదకొండు రోజులు పాల్గొన్నటువంటి వాళ్లకు మరకత గణపతి లాకెట్ ను మరియు సిల్వర్ డాలర్ ను, గణపతి యంత్రంతో కూడినటువంటి సిల్వర్ డాలర్ ను మహాప్రసాదంగా అందిస్తారు, ఉచితంగా అందిస్తారు. కాబట్టి మనకు ఆధార చక్రం వరకు వేవ్స్ రీచ్ కావట్లేదు అంటే మనకు మనలో ప్యాంక్రిక అబ్డోమిన్ పార్ట్ లో హెల్త్ ప్రాబ్లమ్స్ ప్రారంభమవుతుంటాయి. లైక్ ఎగ్జాంపుల్ ప్యాంక్రియాసిస్ డిజార్డర్, అలాగే కిడ్నీస్ ప్రాపర్ వేలో ఫంక్షన్ చేయకపోవడం, అలాగే ప్యాంక్రియాసిస్ చుట్టూ ఉన్నటువంటి soldier cells, beta cells information pass on చేయకపోవడం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే యూరినల్ ట్రాక్ట్ డిజార్డర్స్ రావడం, ఇవన్నీ కూడా దానివల్ల సంప్రాప్తిస్తుంటాయి. కాబట్టి భగవద్బాంధవులారా, వచ్చే ఇరవై ఏడవ తారీఖు నుంచి ఈ ఆలయంలో పదకొండు రోజులు విశేషంగా నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. అలాగే దానికంటే బిఫోర్ రేపు వచ్చే మంగళవారం పన్నెండవ తారీఖు అంగారక సంకష్టహర చతుర్థి. సాధారణంగా అంగా అంగారక సంకష్టహర చతుర్థి సంవత్సరంలో రెండు మూడు సార్లు వస్తుంది. కానీ శ్రావణ మాసంలో అంగారక సంకష్టహర చతుర్థి పన్నెండు సంవత్సరాలకు మాత్రమే ఒకసారి వస్తుంది. కింద భోజనాలు ఏర్పాటు చేయండి. భగవద్బాంధవులారా, ఆ అన్నదానానికి మరియు భూదానానికి ద్రవ్యము సమర్పించినటువంటి దాతల యొక్క పేర్లు: పగిడిపాల గోత్రం సోరంపూడి స్త్రీనాథ్ వెయ్యి నూట పదహారు రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. ముదునోళ్ల గోత్రం కీర్తి శేషులు చిక్కుల బుచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం నరేందర్ ఇంద్రసేనారెడ్డి గారు వెయ్యి నూట పదహారు రూపాయలు సమర్పించారు. నరికట్ల గోత్రం ఇందిరా సత్యపాల్ రెడ్డి, సాయి లలిత్ రెడ్డి, సాయి అన్విత్ రెడ్డి ఐదు రూపాయలు స్వామి వారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. లోహిత గోత్రం వెంకటేశ్వరరావు సునంద ఐదు వందల రూపాయలు స్వామి వారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. చెరుకుగూళ్ళ గోత్రం వి చంద్రశేఖర్ రెడ్డి వెంకటలక్ష్మి గారు ఐదు వందల రూపాయలు స్వామి వారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. పసుపులేటి గోత్రం చావా నరసింహరావు అంకం శ్రీకుమారి వెయ్యి పదహారు రూపాయలు స్వామి వారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. బిలాస్ గోత్రం వినోద్ మంద వెయ్యి రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. గన్నవరం గన్న గన్నవరం సుజిత్ గారు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం ఐదు వందల రూపాయలు సమర్పించారు. అలాగే స్వామివారి భూదాన నిమిత్తము ద్రవ్యము సమర్పించినటువంటి దాతల యొక్క పేర్లు: గన్నవరం సుజిత్ గారు స్వామివారి భూదాన నిమిత్తం ఐదు వందల రూపాయలు సమర్పించారు. అలాగే సంతాన రుచిగోత్రం బాలోజీ అనిత శ్రీకాంత్ ఐదు వందల రూపాయలు భూదాన నిమిత్తం సమర్పించారు. సురాణ గోత్రం విమలాదేవి గారు ఐదు వందల రూపాయలు భూదాన నిమిత్తం సమర్పించారు. జనకుల గోత్రం ఏ సత్యనారాయణ గారు ఐదు వందల ఒక్క రూపాయి భూదాన నిమిత్తం సమర్పించారు. చండీశ్వర గోత్రం శ్రీకాంత్ సంధ్య రిషి సాత్విక్ ఐదు వందల ఒక్క రూపాయి భూదాన నిమిత్తం సమర్పించారు. కౌండిన్య గోత్రం జి అక్షయ్ గౌడ్ నిహాల్ గౌడ్ ఐదు వందల ఒక్క రూపాయి స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. కశ్యప గోత్రం గీత మల్లికార్జున వెయ్యి నూట పదహారు రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. గుడ్డిమెల్ల గోత్రం కుమార్ యాదవ్ సంతోష్ శారద సంయుక్త ఐదు వందల ఒక్క రూపాయి స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. భారద్వాజ గోత్రం లక్ష్మీ నరసింహ శర్మ గారు, సాయి లక్ష్మి గారు, షణ్ముఖమిత్ర గారు, నాగఫణీంద్ర కుమార్ గారు ఐదు వందల యాభై ఐదు రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. హే ప్రభు, మరకత శ్రీ లక్ష్మీ గణపతి భూదానార్థం అన్నదానార్థం ద్రవ్యం దత్త తత్సర్వే జనానాం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం వేద ఆశీర్వచనం కరిష్యే. హరి ఓం. బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధేర్వక్షస్థలై పుణ్యసురాజమానై ప్రమోదమానై రభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రియవర్ధతా. నవో నవో భవతి జాయమానో కేతురుససా మేచక్రే భాగం దేవేభ్యో విదధాత్యాయంత చంద్రమా స్థిరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. హే మరకత శ్రీ లక్ష్మీ గణపతి, సర్వే భక్తజనానాం మనోవాంఛాఫల సిద్ధి ద్వారా ఐహిక సుఖభోగ వాంఛిత పూర్వక పూర్వజన్మ పాపకర్మ నివృత్తి ద్వారా ఇహ జన్మేన రోగబాధ ఈతి బాధ నివృత్తి ద్వారా మనశ్శాంతి శుభఫల సంప్రాప్తి ద్వారా మానవ జన్మ సాఫల్యతా సిద్ధిరస్తు. జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ,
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 జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ.
జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ.
పునర్దర్శన ప్రాప్తిరస్తు.